భారత జట్టు ఈ ఏడాది చివర్లో ఆస్ట్రేలియాలో పర్యటించబోతోంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఐదు టెస్ట్ మ్యాచ్లను ఆడబోతోంది. దీనికి సంబంధించిన అధికారిక స్కెడ్యూల్ని క్రికెట్ ఆస్ట్రేలియా ఇదివరకే వెల్లడించింది. ఈ సిరీస్ తేదీలు, అవి ప్రారంభమయ్యే టైము, వేదికలను ఖరారు చేసింది. తొలి టెస్ట్ మ్యాచ్ నవంబర్ ట్వంటీ సెకండ్న జరుగుతుంది. దీనికి పెర్త్ ఆతిథ్యాన్ని ఇవ్వనుంది. ఈ సిరీస్లో భాగంగా భారత జట్టు ఆస్ట్రేలియా ప్రైమ్ మినిస్టర్ ఇలెవెన్తో day and night practice match ఆడబోతోంది. అయితే ఈ టెస్ట్ సిరీస్ నేపథ్యంలో ఆస్ట్రేలియా కెప్టెన్ ప్యాట్ కమిన్స్ కీలక నిర్ణయం తీసుకున్నాడు. రెండు నెలల పాటు విరామం తీసుకోబోతున్నాడు. క్రికెట్కి దూరంగా ఉండబోతున్నాడు. శారీరకంగా, మానసికంగా ఎలాంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా గడపాలి అనే కారణంతో ఈ నిర్ణయం తీసుకున్నాడు. సమఉజ్జీ అయిన టీమిండియాను తన సొంత గడ్డపై ఎదుర్కోవాల్సి ఉండటం, జట్టుకి నాయకత్వాన్ని వహిస్తూ ఉండటం, యాషెస్తో సమానంగా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నందున ఎలాంటి అలసత్వం ప్రదర్శించకుండా గెలిచి తీరాలనే పట్టుదలతో ఉన్నాడు ప్యాట్ కమిన్స్. అయితే ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ నుంచి వరుసగా అన్ని మ్యాచ్లు సిరీస్ల్లో ఆడుతూ వస్తున్నాడు Pat Cummins. Non stop bowling చేస్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ భారత్తో ఏకంగా ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో పాల్గొనాల్సి ఉన్నందున విరామం తీసుకోవాలనుకుంటున్నానని చెప్పాడు.